ఏంటి బాబు పిలిచారట? ప్యాకేజ్ ఏమన్నా పెంచుతున్నారా ఏంటి?
ఇప్పుడు ఇస్తున్న ప్యాకేజీని ఎక్కువ నీ మొహానికి. జెండా సభలో నీ మైండ్ తప్పినట్టు మాట్లాడేశావు.
బాగానే మాట్లాడాను కదా బాబు, మీరు చెప్పినట్లే జగన్ కూడా తిట్టాను కదా.
నేనేం చెప్పాను, నువ్వేం మాట్లాడావు?
మరేం లేదు బాబోరు, సీట్ల పంపకాల విషయంలో జెండా కూలీలు కాస్త గుర్రుగా ఉన్నారు. వాళ్ళని కూల్ చేద్దామని అలా డైలాగులు పేల్చా.
ఇంకా భ్రమలోనే బతుకుతున్నావారా? జగన్తో పెట్టుకుంటే ఏమవుతుందో నాకు రాజమండ్రిలో తత్వం బోధపడింది రా పావలా.
అలా మాట్లాడితేనే కదా బాబోరు మన జెండా కూలీలు వెర్రోళ్ళ మన వెనకాల వచ్చేది.
నువ్వు మాట్లాడిన మాటలకు సభ చుట్టుపక్కల ఎక్కడ సైనికులే లేరు, జెండాలు తప్ప.
మనం పెట్టిందే జెండా సభ కదా బాబోరు, అందుకే మన జెండాలు వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు.
నీ పిచ్చి వాగుడికి వాళ్ళు జెండాలను మనకిచ్చి సిద్ధం అంటూ జగన్ వెళ్ళిపోయినట్టున్నారు.